ఓ మెల్లగా తమ్మి, అరే అవ్వ ఫోర్ అనిగినా ఇగో కామెంట్లలో నన్ను వేసుకోకుర్రి, వేసుకున్నా నేను పెద్ద పట్టించుకోను, కుక్కలు మురుగుతానా లే అనుకుంటా నెగిటివిటీ పరంగా. లెఫ్ట్ రైట్ అనేది ఇగో మీకు ఇక్కడ ముందట ఫ్రంట్ నుంచి చూస్తే లెఫ్ట్ రైట్ లెక్క కనబడుతుంది, రైట్ లెఫ్ట్ లెక్క కనబడుతుంది. రివర్స్ ఎట్లా దింపుతాను, ఇది బై ప్రాక్టీస్ ఏమో, నేను ఎంత చెప్పినా కానీ మీరు ఎంత మంచిగా ప్రాక్టీస్ చేస్తే అంత మంచిగా వచ్చేస్తుంది అనమాట. హలో కాకా, అందరికీ నమస్తే, welcome to Mad Creations. ఈరోజు లాగ్ వచ్చేసి అయితే కాల్ రివర్స్ నేర్పి అని అడిగిర్రు. నేను అంత ఎక్స్పర్ట్ ఏం కాదు, నాకు నచ్చినట్టుగా నాకు వచ్చినట్టుగా మీకైతే నేర్పిస్తాను అనమాట. దాదాపు నేనైతే బండి నడపబట్టి నా సిక్స్త్ నుంచి కావచ్చు, సిక్స్త్ నుంచి ఇప్పటికంటే దాదాపు ఒక తొమ్మిది నుంచి పది సంవత్సరాలు అయితే అవుతుంది. మన ఇంట్లోనే బండ్లు ఉన్నాయి కాబట్టి మన చేతుల్ని మెదిలినాం అనమాట, బండ్ల చేతుల్ని మనమైతే. ఇవాళ మన five seventy five four seventy five రెండు బండ్లు అయితే ఆడ పెట్టి ఉన్నాయి. మరి ఏ బండిని పట్టుకొని పోదాం అని చూస్తానా. నేను దీన్ని ఈక్వల్గా రెండు వీడియోస్ అయితే తీద్దాం అనుకుంటానా. ఒకటి ట్రాక్టర్ ఎట్లా నడపాలి, ఇంకోటి ట్రాలీ ఎట్లా రివర్స్ తీయాలి. ఈరోజు అయితే ట్రాలీ ఎట్లా రివర్స్ తీసిలో మొత్తం పర్ఫెక్ట్గా నేర్పించేస్తా. మీరు ఈ వీడియో ఒక్క వీడియో చూసిర్రు అనుకో, మీకు ట్రాలీ రివర్స్ వచ్చేస్తుంది. నేను చెప్తేనే రాదు మా, మీరు ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది. తర్వాత కూడా కొత్తగా వచ్చిన వాళ్ళకు ఈ ట్రాక్టర్ల ఫీల్డ్లో వాళ్ళకు కొంచెం యూస్ఫుల్ ఉంటుంది అనమాట. రైట్, మరి ఇవాళ ఇది మన ఫైవ్ సెవెంటీ ఫైవ్ పెట్టినది కదా, ఫోర్ సెవెంటీ ఫైవ్ ట్రాలీ తలగా పెట్టినది కాబట్టి దాన్ని పట్టుకుని అయితే వెళ్ళిపోదాం. మరి ఇక మంచి చెరువు ఉన్నది, చెరువు కాడికి పోయి అయితే వీడియో తీసేద్దాం అనమాట. మామ ఈ వీడియో అయితే ఎండు వరకు చూడుర్రి మీరు, నిమిషం రెండు నిమిషాలు స్కిప్ కొట్టరు చూస్తే మాత్రం అర్థం కాదు. మరి ఇక బండి ఫోర్ సెవెంటీ ఫైవ్, ఇది ఒక ఫైవ్ ఇయర్స్ బండి మామ, మీకు తెలుసు అనుకుంటా. ఐదు సంవత్సరాల కింద బండి కాబట్టి కొంచెం పాతగా ఉంటుంది. మరి ఇక క్లచ్ ఇలా పట్టుకున్నా కథం వేసుకున్నా. నాకు కొంచెం వచ్చు కాబట్టి నేను రప్ప రప్ప తిప్పుతానా. రివర్స్ తీసుకున్నాం కదా మనం అయితే బయటికి అయితే వెళ్ళిపోదాం ఇక బండిని పట్టుకొని. ఎక్కువసేపు ఏం పట్టది, ఈ దగ్గరనే ఉంటుంది, తొందరగా వెళ్ళి పీకుదాం. మరి ఇక కొంచెం వర్షం వచ్చే టైం ఉన్నది, అందుకే టకటకనైతే వెళ్ళిపోతానా. మళ్ళీ ఆడికి పోయిన వాళ్ళే మిగతా వీడియో మంచిగా కంప్లీట్ చేసుకోవచ్చు. కొంచెం లాంగ్ కట్ చేసుకోవాలి ఎప్పుడైనా ట్రాల్ తిప్పంగా, ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ, ఎందుకంటే ఇంజన్ ఒక కాడికి వెళ్ళొస్తుంది, ట్రాల్ ఒక కాడికి వెళ్ళొస్తుంది కాబట్టి కొంచెం బిస్కెట్ అవుతుంది. అన్ సీజన్ కాబట్టి పనులు అయితే ఏం లేవు మామ ఇప్పుడు. సీజన్లో మంచిగా మంచిగా పనులు ఉంటాయి కానీ అందుకే ఇటువంటి వీడియోలు చేస్తే అయితే అన్నమాట. ఇన్ఫర్మేషన్ వీడియోలు ఇవన్నీ, కంటెంట్ వీడియోలు కాదు, ఎడ్యుకేషనల్ టైప్ వీడియోస్ ఇవన్నీ. కొత్తగా నడపేటోళ్ళకు పని చేస్తుంది అని ఒక చిన్న ఉద్దేశం మీద తీసుడు అవుతుంది అంతే. ఒక్కరికి ఇప్పుడు మీకు ఇవన్నీ తెలివయని కాదు మామ నేను చెప్పేది, అందరికీ తెలుసు. కానీ ఏంటంటే నేను చెప్పింది అనుకో తెలియనోడు ఒక విధంగా నేర్చుకుంటాడు, ఆ ఉద్దేశం మీద చెప్తాను నేను. ఓ మెల్లగా తమ్మి, అరే అవ్వ ఫోర్ అనిగినా గ్రామ పంచాయతీ దాటిన వాళ్ళే కొంచెం లెఫ్ట్ సైడ్ తీసుకుంటా అదే అనమాట. నిన్న నైట్ బతుకమ్మలు కూడా ఇన్ని వేసి పడేసిర్రు, పట్టుకోరు. అయ్యో ఏ అక్క రప్ప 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 జారుతా నేను.
లొకేషన్ కూడా ఎట్లున్నదో ఈడ. నిన్న బతుకమ్మలు మొత్తం కుచ్చిపాడేసారు ఈయనే, ఊరంతా ఈయనే వేసింది అనమాట బతుకమ్మలు కూడా. మనమైతే ఇగో ఈ ప్లేసులను అయితే ఆగుదాం. ఇక మనమైతే ఈ ప్లేస్కి అయితే వచ్చినాం మామ గ్రౌండ్కి. ఇక ఇక్కడనే ట్రాల్ రివర్స్ మీకు నేర్పిస్తా, నాకు తెలిసినంతలో నేర్పిస్తాను. ముందే చెప్పిన కింద కామెంట్లలో వేసుకోకుర్రి. వేసుకున్నా నేను పెద్ద పట్టించుకోను, కుక్కలు మురుగుతాను లే అనుకుంటా నెగిటివిటీ పరంగా. పాజిటివిటీ పరంగా మాత్రం లైట్ తీసుకుంటా, కానీ లైట్ తీసుకుంటా లవ్ తీసుకుంటా మీ మధ్యలో. ఎట్లా అంటే బండిని ఎట్లా స్టార్ట్ చేయాలి, ఆ బండిని ఏ గేర్లో మూవ్ చేయాలి, కొత్త కొత్తగా నడిపేటోళ్ళు ఏ గేర్లో మూవ్ చేయాలి, కొంచెం ఎక్స్పీరియన్స్డ్ పర్సన్కి మనం చెప్పాల్సిన అవసరం లేదు, కానీ వాళ్ళు కూడా ఏ గేర్లో మూవ్ చేయాలో కూడా నేను చెప్తాను అనమాట. ఈ బండిని అయితే ఫస్ట్ ఇక రివర్స్ పెట్టుకుందాం, దారా చూపెడదాం. మామ మనమైతే ఫస్ట్ ఇగ్నిషన్ స్టార్ట్ చేసుకోవాలి, అంటే కీ ఆన్ చేసుకొని బండి స్టార్ట్ చేసుకోవాలి. ఇక ఏం లేదు, ఒక ఇట్లా ఉంటుంది కీ ఫస్ట్ పెట్టుడుతోటే ఇట్లా అని ఇట్లా అంటే బండి అయితే స్టార్ట్ అవుతుంది. ఇక స్టార్ట్ అయిన తర్వాత నేను మీకు చెప్పే ముచ్చట్లు మంచిగా వినుర్రి. ఇగో మన బండికి అయితే మూడు గేర్లు ఉంటాయి మామ. ఒకటి హై, నేను హైలో తీస్తా రివర్సు, హైలో ముందటికి వెళ్ళిపోతా. ఇంకోళ్ళు కొంచెం మీడియము, ఇంకోళ్ళు కొంచెం లో. ఇగో ఇది మీడియము, ఇది హై. చాలా మంది వాడేది రెండే గేర్లు మామ, ఒకటి మీడియము ఒకటి హై. మీడియము మేము ఎక్కువ లోడ్ ఉన్నప్పుడు వాడతాము, హై అనేది ఏంటంటే నార్మల్గా ఎక్కడైనా హై వాడతాం అన్నమాట. ఈరోజు నాకు కొంచెం ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి నేను హైలో తిప్పిన ఇంతకుముందు రాంగా. మీరైతే కొత్తగా ఉన్న వాళ్ళు అయితే మీడియంలో ట్రై చేయరు. ఇక ఫస్ట్ మనం మీడియం వేసుకున్నామా, ఇటు కూడా నాలుగు గేర్లు ఉంటాయి మామ, రివర్స్తో ఐదు అన్నమాట. రివర్స్ను పక్క పెట్టుర్రు మీరు. ఇగో ఇది ఫస్ట్ ముందడికి పోతుంది, సెకండ్ వేసినా ముందడికి పోతుంది, థర్డ్ వేసినా ముందడికి పోతుంది, టాప్ వేసినా ముందడికి పోతుంది. కానీ కొంతమంది జాండీర్ బండ్లకు అట్లా ఉన్నాయన్నమాట. ఈ లెఫ్ట్ సైడ్ రివర్స్ వస్తుంది, రైట్ సైడ్ నాలుగు గేర్లు వస్తాయి అన్నమాట. అది కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. మీకు ఒకవేళ ఆ వీడియో కావాలన్నా అది కూడా నేను చూ చూపెడతా. ఇంకో మనమైతే ఫస్ట్ ఇగో ఇటు రివర్స్ వేసుకుందాము, ఇగో ఇటు చూపెట్టరా, ఇటు మీడియం వేసుకుందాము. మీడియం వేసుకున్నా మీరు మంచిగా నుర్రి. వేసుకున్న తర్వాత కూడా ఎప్పుడైనా గేరు క్లచ్ తొక్కేయాలి మామ. క్లచ్ తొక్కేయకుండా ఏమైతే కూడా చూపెడతా నేను. ఇగో క్లచ్ తొక్కలేను రా, చూడు క్లచ్ చూపెట్టు. ఇగో క్లచ్ తొక్కలేను. ఈ లెఫ్ట్ సైడ్ ఏమన్నది క్లచ్ తొక్కకున్నా, ఈ రైట్ సైడ్ ఏం చేయాలి, క్లచ్ తొక్కేయాలి. ఇటు నేను క్లచ్ తొక్కుతలేను, గేర్ ఎత్తది చూడు. ఇగో చూసినావా, క్రాంక్ సౌండ్ వస్తుంది ఇట్లా. మనం అందుకే క్లచ్ పూర్తిగా తొక్కి పడదెంగినాం, తొక్కి పడదేం గేర్ వేసినాం, అర్థమైందా? రివర్స్లో మీరు ఒకటి నేర్చుకునేది మెయిన్ పార్ట్ ఒకటే మామ. మనం ట్రాలీ అంటే ఇంజన్ రైట్ తిప్పితే ట్రాలీ లెఫ్ట్ కట్ అవుతుంది, ఇంజన్ లెఫ్ట్ తిప్పితే ట్రాలీ రైట్ సైడ్ కట్ అవుతుంది అనమాట. అంటే ఇంజన్ అంటే ఇంజన్ కాదు, స్టీరింగ్ చేతిలో ఉంటుంది. మనం స్టీరింగ్ లెఫ్ట్ కట్ చేస్తే రైట్ కట్ అవుతుంది, రైట్ కట్ అయితే లెఫ్ట్ కట్ అవుతుంది. లెఫ్ట్ రైట్ అనేది ఇగో మీకు ఇక్కడ ముందట ఫ్రంట్ నుంచి చూస్తే లెఫ్ట్ రైట్ లెక్క కనబడుతుంది, రైట్ లెఫ్ట్ లెక్క కనబడుతుంది. మనం ఇంజన్ మీకు వెళ్తే రైట్ లెఫ్ట్ లెక్క కనబడుతుంది, లెఫ్ట్ రైట్ లెక్క కనబడుతుంది అనమాట. రివర్స్ కనబడుతుంది మీకు నేను చెప్పేది. ఇక ఒకసారి మావాడు ఎక్కిన తర్వాత టైర్లు కట్ చేసే విధానం కూడా మీకు నేను చూపెడతా. ఇక అనిపిస్తానా? ఇక టైర్లు చూసినామా, ఈ అందరూ పవర్ స్టీరింగ్ కానీ గిర్ర గిర్ర ఫుల్ కటింగ్ పెట్టి పడదు ఎంగుతారు. ఫుల్ కటింగ్ ఎప్పుడు కానీ పెట్టద్దు మామ, ఫుల్ కటింగ్ అవసరం ఉన్నప్పుడే పెట్టుకోవాలి. అది మీకు ఎక్స్పీరియన్స్ పరంగా వచ్చేస్తుంది, నేను చెప్తా రాదు మీకు అది. ఇప్పుడు అదిగో స్టీరింగ్ రైట్ సైడ్ తిప్పుతానా, బండి అనేది లెఫ్ట్ కట్ అవుతుంది అనమాట. మీకు నేను కింద దిగిన తర్వాత కూడా చూపెడతా.
మా వాడు వీడియో తీసే దాంట్లో మీకు ఏర్పడుతుంది. ఇగో స్టీరింగ్ లెఫ్ట్ తిప్పుతానా, లెఫ్ట్ తిప్పినప్పుడు ట్రాలీ రైట్ సైడ్ కట్ అవుతుంది. ఇక మీరు చూడుర్రి, మీరు ఇట్లా నడిపే విధానం కాకుండా కిందికి వెళ్ళి కూడా మీకు నేను చూపెడతా. ఇగో నేనైతే ఎంలో పెట్టుకోరు మీరు, ముందైతే ఎంలో పెట్టుకొని రివర్స్ గేర్ వేసుకున్నా. ఎప్పుడు కానీ ఫుల్ కటింగ్ పెట్టద్దు మామ, ఫుల్ కటింగ్ పెడితే మొట్ట ఊడిసిపోతాయి బండి కూడా. ఇగో కొంచెం స్లోగా క్లచ్ వదులుకుంటానా. ఇగో చూసినావా, నేను లెఫ్ట్ తిప్పుతా అంటే ట్రాలీ చూడగో రైట్ కట్ అవుతా చూసినావా, మొత్తం తిప్పితే గిట్లు ఉంటుంది. మళ్ళీ పెట్టరా ఇటు పెట్టు. ఇప్పుడు రైట్ తిప్పుకున్నాం, స్టీరింగ్ ఇట్లుంది లెఫ్ట్ రైట్ తిప్పుకున్నాం, ట్రాలీ చూడు లెఫ్ట్ కట్ అవుతుంది. అగో బండి స్ట్రేట్ అయింది, ట్రాలీ లెఫ్ట్ కట్ అవుతుంది. ఓ గట్ల ముందట రెండు టైర్లు మీరు గమనించుకొని ఉండుర్రి. చూసినావా, ఇది లెఫ్ట్, ఇది రైట్. నేను ఇటు తిప్పి లెఫ్ట్ తిప్పితే రైట్ కట్ అయితే, రైట్ తిప్పితే లెఫ్ట్ కట్ అవుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తానా, మంచిగా గుర్తుపెట్టుకోర్రి. ఇగో మనం బండి ట్రాలీ సీదా చేసుకుందాం. ఇక ట్రాలీ సీదా చేసినా చేసినావా, ఇప్పుడు నేను చెప్తాను చూడరు. ఇగో మనం ఏమనుకుందాం, ఇప్పుడు రైట్ సైడ్ పోవాలి ట్రాలీ. రైట్ సైడ్ పోవాలంటే ఏం చేయాలి, ఇగో చూసినావా లెఫ్ట్ సైడ్ తిప్పాలి. ఇగో అందరి లెక్కనే నేను కూడా ఫుల్ కటింగ్ పెట్టినా. ఫుల్ కటింగ్ పెడితే ఏమైతే మీరు చూడుర్రి. ఇక గేరేసిన మీడియంలో పెట్టే పోనిస్తాను ఇంకా. ఇగో ట్రాలీ చూసినావా ఎట్లా కట్ అవుతుందో లెఫ్ట్ తిప్పితే. ఇప్పుడు నేను రైట్ తిప్పి చూపెడితే మీకు రైట్ తిప్పితే ఎట్లా కట్ అవుతుందో కూడా చూడుర్రి. ఇగో రివర్స్ గేర్ వేసిన, ఫుల్ ఫుల్ కట్ చేసిన స్టీరింగ్ రైట్. రైట్ తిప్పితే ఏమైంది, బండి లెఫ్ట్ కట్ అవుతుంది. ఇగో ఇట్లా. ఇది ఫుల్ కటింగ్తో ఉండే బాధ. ఫుల్ కటింగ్ అయితే మీరు ఎప్పుడు పెట్టకుర్రి, నేను ఎప్పుడు సజెస్ట్ చేయ మీ అందరికీ. బండి ఒకటే లైన్లో ఎట్లా పోవాలో మీకు నేను చూపెడతా స్ట్రేట్ రూట్లో. రివర్స్ గేర్ వేసుకున్నాం, సీదా వెళ్ళిపోదాం. ఎట్లా పోతానో మీకు చూడుర్రి. ఇగో కొంచెం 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 కట్ చేసుకుంటూ పోవాలి. ఫుల్ కట్ చేసిన బాధనే, ఫుల్ కట్ చేస్తాను ఎటో అడ్డం తిడ్డం తిరిగి పడ తెంగుతా అనమాట ట్రాలీ. అట్లా కట్ చేయద్దు మనం. చూసినావా స్ట్రేట్ లైన్లో పోతుంది. ఇది నేను మీకు మీడియం గేర్లో చూపెడతానా, హై గేర్లో కూడా కొట్టి చూపెడతా. హై గేర్ అనేది నీకు కొంచెం ప్రాక్టీస్ అయిన తర్వాత వస్తుంది. నేను రివర్స్లో తిప్పుతా చూడు బండిని. ఇగో ఈ ట్రాక్టర్ చుట్టూ మనం తిప్పుదాం, సరేనా? రివర్స్ చూసినావా రివర్స్ ఎట్లా తింపుతాను. ఇది బై ప్రాక్టీస్ ఏమో, నేను ఎంత చెప్పినా కానీ మీరు ఎంత మంచిగా ప్రాక్టీస్ చేస్తే అంత మంచిగా వచ్చేస్తుంది అనమాట. అయ్యో చూసినావా ఇలా పోతాను కథ.
ఇగో అట్లా సీదా సీదా పోవాలంటే అది ఏం లేదు, మనం ఎట్లా తిప్పితే తిప్పేదాన్ని బట్టి చేతులు ఉంటాయి మామ. నీకు హ్యాండ్ ఉన్ను స్టీరింగ్ నీకు అలవాటు అయిపోవాలి. డైరెక్ట్ నడుపుతాంటే నడుపుతాంటే అలవాటు వచ్చేస్తుంది అది. నువ్వు ఇయ్యలేదో రెండు రోజులు పట్టగానే రావాలంటే రాదు మరి. అట్లా మన ముందడి పోయి మీకు నేను చూపెడతా ఏంటంటే సైడ్ బ్రేకులు పెట్టి తిప్పితే ఎట్లుంటుంది, వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అనేది కూడా చెప్తా. పారి ముందడి పోదాం పారిగా. నేను హెచ్చులనే తిప్పుతాను మర్చిపోయి, అంటే హై గేర్ వేసే కొడతాను అనమాట. ఎందుకంటే నాకు హై గేర్లేని అలవాటు అయిపోయింది. కొత్త కొత్త వాళ్ళు అయితే మీడియంలో వేసి కొట్టుకోవాలి ఎప్పుడైనా. ట్రాక్టర్ ఎవరు నడిపినా కానీ నడపరానప్పుడు మీడియంలో నడిపిందే నయ్యం. మీడియం వేసుకున్నా చూడు ఇగో ఎట్లా ఇట్లున్నదా, ఇగో చూడు ఇగో ఇగో సైడ్ బ్రేకులు పడితే గీలొల్లి ఈడితోటి చూసిన. సైడ్ బ్రేకులు పడితే ఎట్లయిందో చూసిరు కదా, ఇంకోసారి మళ్ళీ చూపెడతా. అంటే మొత్తం బండికి దమ్మే అవుతుంది, మళ్ళీ మనం పోయే రాస్తా ఉంటుంది కదా నడిచే రోడ్డు, అది కూడా గుద్దలు దమ్మ అవుతుంది అనమాట. అందుకే సైడ్ బ్రేకులు ఎక్కువ ప్రిఫర్ అయ్యా, తప్పదు రో బై అన్నప్పుడు మాత్రమే సైడ్ బ్రేకులు వాడాలి. మీకు మళ్ళీ నేను సైడ్ బ్రేకులు పట్టి చూపెడతా చూడుర్రి, బండికి ఎట్లా దమ్మ చూడు, చూసినావా బండికి ఎట్లా దమ్ దమ్ అయిందో. మీకు సైడ్ బ్రేకులు పడితే ఎట్లా అయిందో మీరు చూడుర్రి. ఇగో కింద నార్మల్గా పోయినప్పుడు మంచిగా పోయింది, సైడ్ బ్రేకులు పట్టినప్పుడు ఒక ఇట్లా ఆగమాగం అయిందనమాట. ఇగో అటు దూరము ఇగో ఇది కొంచెం మెత్తడి మట్టి కాబట్టి ఇంకింత ఎక్కువ లేచింది అనమాట. సైడ్ బ్రేకులు పడితే ఇట్లుంటుంది కథ. సైడ్ బ్రేకులు ఎక్కువ ప్రిఫర్ అయ్యా, తప్పదురా బాయ్ మనది ఎక్కుతలేదు అన్నప్పుడు మాత్రమే సైడ్ బ్రేకులు పట్టుకోవాలి, లేకుంటే నార్మల్ అనే పోతేనే మంచిది నా సజెషను. మామ అయినా కానీ మేము సైడ్ బ్రేకులు పడతాం మామ, మాకు గిట్లా నడపడద్దు ఆగమాగా నడుపుతాం అనుకుంటోనికి నేను చెప్పేది ఏంటంటే మీరు సైడ్ బ్రేకులు పట్టినప్పుడు బ్రేకులు లింకులు తీసుకోవాలి. కొంతమంది మర్చిపోయి లింకులు తీయకుండా కొడతా అంటారు, బండి ఆనే ఆగుతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఎక్సెల్ బేరింగ్ పోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మనం సైడ్ బ్రేక్ పట్టిన కొట్టినప్పుడు ఆ బేరింగ్ మధ్యలో లొట్ట ఉంటుంది చూసినావా, ఆడ మీకు గ్యాప్ కనబడుతుంది చిన్నగా, మీరు ఒకసారి కావాలంటే గమనించుర్రి. ఇప్పుడు మీకు నేను చూపెట్టలేను అది కూడా, వీలైనప్పుడు ఎప్పుడైనా చూపెడతా. ఆ గ్యాప్లకి ఇట్లా ఇసుక కానీ బిసుక కానీ వీకింది అనుకో మూట గుడిచిపోతుంది, ఏం లేదు పెద్దగా. పోయి షోరూమ్లు ఉంటారు, మళ్ళీ ఇరవై ఐదు వందలు మూడు వేలు ఆ బేరింగ్కి పెట్టుడు అవుతుంది. ఇక మెకానిక్ వచ్చి ఆలీలు వచ్చే వరకు మూడు వేలు మూడు వేల ఐదు వందలు కూడా లేవచ్చు, చెప్పలేము అది. ఇక నా తరపు నుంచి ఇంకొక చిన్న టిప్పు మామ, మీరు ఎప్పుడు కానీ బండి నడపంగా క్లచ్ మీద కాలు పెట్టి ఉంచకుర్రి. ఇప్పుడు మన క్లచ్ మినిమం ఒక రెండు ఇంచులు ఇంచున్నర పోతుంది లోపలికి. ఇగో చూసినావా ఇట్లా పోతా ఉంటది వచ్చినప్పుడల్లా. ఇది నేను క్లచ్ ప్రెస్ చేసినట్టు కాదు, ఇట్లా కాలు పెట్టుకుంటాం, మన కాలు వచ్చి కాలు పెట్టుకున్నప్పుడు క్లచ్ పెట్టి పోయే ఛాన్స్ కూడా ఎక్కువ ఉంటుంది, కొంచెం దగ్గర పడే ఛాన్స్. ఎందుకంటే ఇట్లా పోయినప్పుడు క్లచ్ పెట్టి రాకుండా నత్తా అనమాట, పీక్తుంది ఏం లేదు పెద్దగా. ఆ క్లచ్ పెట్టుకి ఇప్పుడు మొన్న నేను వేయించినప్పుడు ఇరవై ఐదు వేలు రకా అయినాయి.
అట్లా కొన్ని కొన్ని సిచ్యువేషన్లు ఎక్కువ కూడా కావచ్చు. నాకు పడ్డ రేట్ అది మాత్రం నేను చెప్పింది. మరి ఒక్కొక్కరికి ఒక్కొక్క కాస్ట్, నాకున్న తెలిసిన వాళ్ళ ద్వారా మీకు తెలిసిన వాళ్ళ ద్వారా రేట్ల పరంగా కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అన్నమాట. అది మళ్ళా ఇంకోటి మీకు నేను ఎప్పుడు మర్చిపోయినా, హైడ్రాలిక్ బండి దిగేటప్పుడు హైడ్రాలిక్ ఇటు కూడా కొడతారు, అది కూడా ఎట్లా చూపెడతా పరా. హైడ్రాలిక్ తీసి ఎట్లా కొట్టాలి దిగబడే టైంలో, కొన్ని కొన్ని టైంలో నీకు ఎంతైనా బండి వెళ్ళదన్నమాట. వెళ్ళినప్పుడు ఇట్లా హైడ్రాలిక్ వీక్కొని కొట్టే ఛాన్సెస్ కూడా ఉంటాయి. హైడ్రాలిక్ వీకినా ఇట్లా పెట్టుకుందాం అంత మనం అయితే. ఆయిల్ తక్కువ అయింది రో బండ్లే. అది ఇట్లా హైడ్రాలిక్ లేపినప్పుడు ఏంటంటే ముందర టైర్లు లేసుకుంటా పోతుంది. మనం నా బండిలో లోడ్ ఎక్కువ లేదు కాబట్టి ముందర టైర్లు లేస్తలేవు, లోడ్ ఉండే అంటే మాత్రం ముందర టైర్లు ఘోరంగా లేసు. ఇగో నేను హైడ్రాలిక్ లేపినా, ఇగో చూసినావా కొంచెం కొంచెం ఎట్లా లేస్తాను. ఇగో పంపు మీద వేటు పడే ఛాన్సెస్ కూడా ఉంటాయి హైడ్రాలిక్ లేపినప్పుడు. అట్లా మన బండ్లో వెయిట్ లేదు కాబట్టి ఇవన్నీ ఏమైతే లేవు. ఒకవేళ ఇట్లా మన బండ్లో వెయిట్లు ఉండే అంటే, అంటే వెయిట్ అంటే ఏదైనా లోడ్ ఉండే అంటే ఆ ట్రాల్లో ముందర టైర్లు ఉత్తగానే లేసు అనమాట. ఇది ఆ విధంగా బండి కూడా బయటికి వెళ్ళదీయచ్చు. కానీ అన్ని వేళలా సూట్ఫుల్ కాదు, ఎందుకంటే పంపు మీద వెయిట్ ఎక్కువ పడుతుంది, హైడ్రాలిక్ పైప్ పలిగే ఛాన్స్ ఉంటుంది, పంపు కూడా పోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి కొన్ని కొన్ని విషయాలల్లో. నేను అందరికి అట్లా అయితే అనలేను, అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంటికైతే పోదాం, ఇంటికాడ ఇంటికాడ కూడా మీకు నేను చూపెడతా బండి ఎట్లా రివర్స్ పెట్టేది ముచ్చట. ఒక చిన్న గల్లీలో చూపెడితే మీకు కూడా కొంచెం మంచిగా ఉంటుంది ప్రాక్టీస్ చేసినంత వరకు అయితే. మా మీరు ఎవరు కొత్తగా నడిపేటోళ్ళు కూడా హై గేర్లో ట్రై చేయకుర్రి, మీడియం వేసుకొనే కొట్టుర్రి. ఎందుకంటే హై గేరు అందరికీ సూటబుల్ కాదు, కొత్తగా నేర్చుకున్నవానికి బరాబరి చెప్తానా. ఇదేదో ఒక్క రోజు వచ్చే అయితే కాదు, నువ్వు ఎంత నడుపుతా అంటే నీ చేతికి నీ బండికి ఉన్న అనుబంధం మీదనే డిపెండ్ అయి ఉంటుంది అంతే. అయ్యో ఇంటికి చూసినావా, ఎక్కినాం కదా, రైట్ ఇట్లా పోదాం. కాదు గేర్ ఎప్పుడు కానీ ఫుల్ క్లచ్ మొత్తం దొక్కే గేర్ వేయాలి. ఇగో ఇట్లా ఇట్లా పెట్టుకోవద్దు, ఇట్లా పెట్టుకుంటే చూసినావా బండి క్లచ్ మీద బండి మీద వేటు పడుతుంది. ఇంకో ఇట్లా పెట్టద్దు, ఇట్లా తీసి పక్కా పెడితే ఎక్కువాలి. ఎందుకంటే నీకు ఆడిడ ఎత్తేసిన కాడ కూడా కానీ ఆడిడ ఏమైందంటే నువ్వు క్లచ్ ఎక్కువ దొక్కే ఛాన్సెస్ ఉంటాయి. అసొంటప్పుడు నీకు క్లచ్ వేడి మీద కూడా వేటు పడుతుంది. అట్లా నేను చెప్పేది. మీరు కొంతమంది అనొచ్చు, అరే భయ్ గీ అని నాకు తెలివారా భయ్, నువ్వేంద్రా నాకు చెప్పేదని. మామ అందరికి అన్ని తెలిసి ఉండే, నాకు కూడా అన్ని తెలివే, నేను కూడా నేర్చుకునే చెప్తాను మీ అందరికీ. ఈ కూడా చిన్న చిన్న పాయింట్స్ కూడా ఎవరికొకటి యూజ్ అవుతాయి కదా అని అదే ఉద్దేశం మీద చెప్తాను తప్ప కానీ మీకేదో తెలియదని కాదు, మీకేదో తెలుసు అని కాదు, సరేనా? అయ్యో జరుగు నీ అక్కలే ఈట కుక్కలు కుక్కలు జరగనే జరుగుతలేవు రోడ్డు మీద. మళ్ళీ మీరు ఇంకొకటి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోరు మామ, బండి నడిపేటప్పుడు ఇగో బ్రేకు లింకులు వేసి ఉన్నాయా లేదా చూసుకోర్రి. ఇగో బ్రేకు లింకులు వేసి ఉన్నాయి, వేసి ఉండేటట్టే చూసుకోవాలి. మీకు నేను అంతకుముందు ఒకసారి చెప్పినట్టున్నా పాత వీడియోలో, మీరు బ్రేక్ లింకులు అందరు ఇగో గిట్ల తొక్కుతారు, ఇటు చూపెట్టరా, ఇగో ఇట్లా ఇట్లా తొక్కుతారు, గిట్ల సైడ్కి తొక్కుతారు. గిట్ల సైడ్కి ఎప్పుడు తొక్కద్దు. మీకు బ్రేక్ లింకులు వేసున్నా తీసున్నా ఇగో ఈ మధ్యలో కాలు పెట్టాలి. ఈ మధ్యలో కాలు పెట్టుకొని తొక్కితేనే వేసున్నా తీసున్నా మీకు ఏ ఇబ్బంది ఉండదు అనమాట. ఇప్పుడు మనం కూడా మన బండిని రివర్స్ పెడదాం ఇలా. మీకు నువ్వు ఇంతసేపు ఇవన్నీ చెప్పినా అసలు నీకు పెట్టచ్చా ట్రాలీ రివర్స్ అనుకోకుర్రి. ఇప్పుడు నేను ఇందులో చూపెడతా. ఈ వేళ మా అంటే ఒక బండి ఉన్ను ఇంకొక బైక్ వస్తుంది కావచ్చు ఇళ్ళకి వెళ్ళి, ఇందులోకి వెళ్ళి నేను రివర్స్ పోయి మీకు నేను చూపెడతా, సరేనా? ఇందులో ఒక్కొక్కసారి కుదిరితే సైడ్ బ్రేక్లు కూడా వాడి చూపెడతా. సైడ్ బ్రేక్ ఎక్కడెక్కడ వాడను, వీలైతే వాడతా, లేకుండా లేదు, మీరే చూడుర్రి. ఇళ్ళకి వెళ్ళి రివర్స్ పోదాం, మావాడు మొత్తం మీకు నేను తీసి చూపెడతా, రావుర్రి దరా. సైడ్ బ్రేకులు లింకులు కూడా తీసుకున్నా, ఎందుకైనా మంచిదని. తెలియదు కదా మనకి ఎప్పుడెక్కడ ఉపయోగపడతాయో. ఇగో సైడ్ బ్రేకులు అయితే తిప్పుతానా, ఇగో ఇసొంటి కాడ సైడ్ బ్రేకులు వాడాలి, చూసినావా? ఇప్పుడు మీకు నార్మల్గా ఎట్లా తిప్పన్నా చూపెడతా. ఇప్పుడు నేను సైడ్ బ్రేకులు వాడి తిప్పినా కదా, నార్మల్గా తిక్కేది కూడా చూపెడతా. మెల్లంగా పోవాలి, మెల్లంగా పోయినప్పుడు మీడియం వేసుకోవాలి గేరు. ఇగో స్లోగా వెళ్ళిపోదాం, ఏం ఇబ్బంది లేదు. మెల్లంగా అంటే మెల్లంగా పోతే అయిపోయాయి. మనం చూసుకోవాలి సైడ్ పోంటి, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు దిక్కులా చూసుకొని తిప్పాలి. చూసినావా? నేను ముందడికే చూస్తలేను, కానీ బండి మాత్రం వెనకకి ఎట్లా పోతానో చూడు. మన చెయ్యికును మన బండికి ఎంత మంచిగా కోఆర్డినేషన్ ఉంటే అంత మంచిగా తిప్పచ్చు బండిని. ఇగో ఉందా? నేను ఏమైనా ముందడికి చూస్తానా? ముందడికే చూస్తలేను, కానీ బండి అయితే పోతాను, చూసినావా? ఇట్లా మీడియంలో నడిపితే ఏంటంటే మీకు కొత్తగా నడపడంలో కొంచెం మంచిగా ఉంటుంది. అందరు నడపలేరు కదా హై లెక్క.
అయితే చూసిరు కదా ఈ ఫుల్ వీడియో అయితే అంతే. మీకు రెండు తీర్లు ఎక్స్ప్లెయిన్ చేసిన ఇలా. ఒకటి ఏంటంటే సైడ్ బ్రేకులు పట్టే చూపెట్టినా, ఇంకోటి డైరెక్ట్ స్టీరింగ్తో కోఆర్డినేషన్ చూపెట్టినా, ఇంకోటి ఏంటంటే మళ్ళీ మీకు హైడ్రాలిక్తోని యూజేజ్ చూపెట్టినా, వచ్చే ప్రాబ్లమ్స్ కూడా ఒక రెండు మాత్రం చెప్పేసిన. దీంతో ప్రాబ్లమ్స్ ఇంకా కూడా ఉంటాయి, ఉన్నాయని కాదు. మెయిన్ నీకు బండికి వేటు పడుతుందమ్మా, పంపు మీద వేటు పడుతుంది హైడ్రాలిక్. ఒకవేళ ఫుల్ స్టీరింగ్ కట్ అయితే ముందర కింపిలో వేటు పడుతుంది, కింపిన బేరింగ్ పోయే ఛాన్సెస్ ఉంటాయి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే చెప్పినా కదా నీకు ఇందులో ఎక్సెల్ బేరింగ్ మీద కూడా వేటు పడుతుంది అని. ఒక్కొక్క పాయింట్లో ఇంకా చెప్పుకుని పడితే ఇంకెన్నో ఉంటా ఉంటాయి, ఇవన్నీ చెప్పానంటే ఈ వీడియో సరిపోదు మరి ఇక. అందుకే కొన్ని మేజర్ ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే చెప్పేసిన మీకు. ఇక మన బండి అయితే ఇక్కడ పెట్టి పడేసిన మరి ఇక ఆ బండి ఇంకో బండి ఆడున్నది. రైట్ మరి ఇక ఇంకొకసారి నేను మీకు ట్రాక్టర్ ఎట్లా డ్రైవ్ చేయాలి అని చెప్పిన చూసినావా, అది ఫైవ్ సెవెంటీ ఫైవ్ థౌజండ్ చేద్దాం మనం. ఇక ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకుంటాను మరి ఇక. రైట్ ఇక ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మామ మరిగా. రైట్ మరి ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం. పోరడైతే ఈడు ఉన్నాడు ఇక. రైట్.